అధికారం అడ్డేసి మరీ హంతకుల్ని కాపాడుతున్న జగనన్న. ఒకవైపు వైఎస్ఆర్ బిడ్డ, మరోవైపు హంతకుడు. మా వైపు న్యాయం, ధర్మం ఉంది. వైఎస్ఆర్ బిడ్డ కావాలో, వివేక హత్య కేసు నిందితుడు అవినాష్ రెడ్డి కావాలో పులివెందుల ప్రజలే తేల్చుకోవాలి. మీ ఆడబిడ్డలు కొంగుచాచి అడుగుతున్నాం, పులివెందుల ప్రజలారా మాకు న్యాయం చెయ్యండి అంటూ షర్మిల భావోద్వేగానికి గురయ్యారు. కడప జిల్లా పులివెందుల్లోని నిర్వహించిన సభలో ఆమె మాట్లాడారు. అవినాష్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, అందుకే కడప నుంచి అతన్ని మార్చాలని వైకాపా చూస్తుందన్నారు. అలా మారిస్తే వివేకాన్ని చంపింది జగన్ నమ్మినట్టే కదా అని వ్యాఖ్యానించారు.
కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా ఎవరు కావాలో, రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది, పులి కడుపున పులే పుడుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు. అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా, ఒక హంతకుడు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ నిలబడింది. మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణేతలు. ఈ రోజుటికి 4 రోజులైంది కడప ఎంపీగా నేను నిలబడుతున్నాను అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి 4 రోజులైంది. 4 రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని